మరో 2 రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో శాసనసభకు సంబంధించి, అఫ్కోర్స్ శాసనసభ పార్లమెంట్ రెండు అనుకోండి, ఎగ్జిట్ పోల్స్ ఫలితాలు అనేటివి రాబోతూ ఉన్నాయి. ఎవరు గెలిచే అవకాశం ఉంది అనేటివి సరే చిన్న చితక సంస్థలు ఇప్పటికీ చెప్పినా కొన్ని పేరెన్నికగన్న సంస్థలు జూన్ 1వ తేదీ వాళ్ళ సర్వే ఫలితాలు ప్రకటించబోతూ ఉన్నారు. ఆ సర్వే ఫలితాలలో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి సీఎం అని చెప్పి మెజారిటీ సర్వే ఫలితాలు ప్రకటించబోతున్నాయి అని చంద్రబాబు నాయుడు గారితో సహా వాళ్ళ సొంత మీడియా కూడా చెప్పేసింది. నిన్న చంద్రబాబు వాళ్ళ పార్టీ నాయకులతో మాట్లాడుతూ అనిండేదేంటి, ఎగ్జిట్ పోల్ ఫలితాల గురించి పట్టించుకోకండి, 4వ తేదీ మనమే గెలవబోతూ ఉన్నాం, సో ఎగ్జిట్ పోల్స్ ఫలితాలను కన్సిడరేషన్లోకి తీసుకోవాల్సిన అవసరం లేదు అన్నది చంద్రబాబు చెప్పిన మాట. ఎందుకు చెప్పారు అట్లా? ఆ సర్వే సంస్థలు ఇప్పటికే పెద్దలకు వాళ్ళ ఫలితాలు చేరవేసి ఉన్నాయని చెప్పి మనం మాట్లాడుకున్నాం. సో చంద్రబాబు కూడా చేరవేశాయా? ఎగ్జిట్ పోల్ ఫలితాలలో జగనే మళ్ళీ సీఎం అని చెప్పి చెప్పారా? అందుకేనా చంద్రబాబు ఎగ్జిట్ పోల్స్ను పట్టించుకోకండి అని చెప్పి కమెంట్ చేశారు. ఈరోజు చంద్రబాబు సొంత పత్రిక వారాంత పలుకుల పత్రిక ఓ పెద్ద కథనమే రాసింది. ఏమని? ఎగ్జిట్ పోల్స్ వైసీపీకి అనుకూలంగా రాబోతున్నాయి, జగనే మళ్ళీ సీఎం అని చెప్పి చెప్పబోతున్నారు అని. దాన్ని ఇలాగా రాస్తే అది టీడీపీ మీడియా ఎందుకు అవుతుంది? అందుకని దాన్ని మరో వాళ్ళ స్క్రిప్ట్ రైటర్లతో చెప్పి మరో రకంగా రాసుకుంటూ వచ్చారు. ఏమని? 1వ తేదీ 8-9 సంస్థలు ఎగ్జిట్ పోల్స్ ఫలితాలు ఇవ్వబోతూ ఉన్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్యులు ఆ ఎగ్జిట్ పోల్స్ ఫలితాలు ప్రకటించే సంస్థలతోటి ఢిల్లీలో బేరాలు కుదుర్చుకున్నారు. కనీసం సగానికి పైగా సంస్థలు మళ్ళీ జగనే సీఎం రావాలి అని చెప్పి ఫలితాలు ప్రకటించండి అని చెప్పి బేరాలు కుదుర్చుకున్నారు. వాళ్ళ బేరం ఫలితాలు 1వ తేదీ కనపరాబోతున్నాయి. ఇదంతా ఎందుకు చేస్తున్నారంట అంటే, ఒకవేళ ఎగ్జిట్ పోల్స్ ఫలితాలు వ్యతిరేకంగా వస్తే వాళ్ళ క్యాడర్ 4వ తేదీ వాళ్ళ ఏజెంట్లతో సహా వాళ్ళు యాక్టివ్గా పనిచేయరని, అధికారులు కూడా ఎవరు అధికారంలోకి వస్తారు అనే ఉంటే వాళ్ళకే కాసింత పాజిటివ్గా పనిచేసే అవకాశం ఉందని, కౌంటింగ్ కేంద్రాల దగ్గర వాళ్ళు చాలా కీలకం కాబట్టి వాళ్ళతో పనిచేయించుకోవాలి అంటే మనమే అధికారంలోకి వస్తామని చెప్పే మెసేజ్ ఎగ్జిట్ పోల్స్ ఫలితాల ద్వారా పంపించాలని, అందుకని వైసీపీ ముఖ్యులు బేరం కుదుర్చుకున్నారట.
ఇప్పుడు ఇవన్నీ చేస్తున్నది ఎవరు? అధికారులను గ్రిప్లో పెట్టుకోవాలని పైరవీలు చేస్తున్నది ఎవరు? నానా రచ్చారొచ్చు చేస్తున్నది ఎవరు? అంటే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళ స్ట్రాటజీ, వాళ్ళ ప్లాన్ ఏదైతే ఉందో, వాళ్ళ ప్రణాళిక, దాన్ని వైసీపీ మీదకు తోసేసి వాళ్ళందుకే ఇలా చేస్తున్నారని చెప్పి చెప్పదలుచుకుంది. ఇప్పుడు ఎగ్జిట్ పోల్స్ ఫలితాలలో జగనే సీఎం వస్తాడని చెప్పి అన్నారనుకుందాం, టీడీపీ కేడర్ వీక్ అయిపోతుంది. 4వ తేదీ యాక్టివ్గా పనిచేయరు. పనిచేయకపోతే కొంచెం మెజారిటీ అటు ఇటు ఉన్నవి అధికారులను అడ్డు పెట్టుకొని తారుమారు చేద్దామని చెప్పి ఆలోచన అటు సైడ్ వాళ్ళకు ఉంది కాబట్టి అది ఎగ్జిక్యూట్ చేయాలంటే టీడీపీ ఏజెంట్లు తెగించాలి అండ్ అధికారుల సహకారం కావాలి. ఈ రెండు జరగాలంటే ఎగ్జిట్ పోల్స్ పట్టించుకోకండి, 4వ తేదీ మనమే అధికారం అని చెప్పి వాళ్ళిద్దరినీ నమ్మించాలి. అందుకని ఈ కథనాలు ముందే రాసుకుంటూ పోతున్నారు. ఎగ్జిట్ పోల్స్లో ఒకవేళ వాళ్ళకి ఫేవర్గా వచ్చిందనుకోండి ఏమి ఇబ్బంది లేదు, వాళ్ళకి ఫేవర్గా రాకపోతే అదిగో ఇందుకు రాలేదని చెప్పి ముందే కొన్ని కథనాలు రాసేస్తున్నారు. అండ్ చంద్రబాబు కూడా డైరెక్ట్గా ఆయన గారు ముందే చెబుతున్నారు ఎగ్జిట్ పోల్స్ ఫలితాలు నమ్మకండి అని. మరి వీటిని మనం ఏ కోణంలో అర్థం చేసుకోవాలి? సో మళ్ళీ జగనే సీఎం అని చెప్పి 1వ తేదీ ఎగ్జిట్ పోల్స్ ఫలితాలు ప్రకటించబోతున్నాయా? అదే 4వ తేదీ రిఫ్లెక్ట్ అవుతుందా? వీళ్ళ ఉద్దేశం అయితే అలాగే ఉంది. అందుకే ఈ కథనాలు రాసుకుంటూ పోతున్నారు.